Hi friends, welcome to our channel. Rathod కూడా వచ్చి అడుగుతూ ఉంటాడు, ఏంటి సార్ ఏమైంది అని అడుగుతూ ఉంటాడు. నువ్వేంటి రాథోడ్ ఇక్కడే ఉన్నావు, నువ్వు అమర్ కలిసి బయటకు వెళ్ళలేదా అని సదాశివం అడుగుతూ ఉంటాడు. లేదు సార్, నాకేదో పనుండి నేను ఒక్కడనే బయటకు వెళ్ళాను, సార్ లోపలే గదిలోనే ఉన్నారు అని చెప్పడంతో లోపల బాగి కంగారు పెట్టేస్తూ ఉంటుంది అమర్ని. రాథోడ్ కూడా వచ్చేసాడండి, చెప్పండి ప్లీజ్ చెప్పండి, ఏం చెప్పాలో చెప్పండి, చెప్పేస్తాను చెప్పండి అని కంగారు పెడుతూ ఉంటుంది. అమర్కి ఏమీ అర్థం కాదు, అలా ఏం చేయాలని ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా నిర్మల అడుగుతూ ఉంటుంది, మిస్ అమ్మ సాంబ్రాణి వేసుకుంటుంటే అమర్ ఏం చేస్తున్నాడు మరి, అమర్ వేస్తున్నాడా ఏంటి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇకప్పుడు సదాశివం అంటాడు, ఏదైనా చేసుకుంటారే భార్యాభర్తలు అన్నాక ఏదో ఒకటి చేసుకుంటారు, ఇప్పుడు అమర్ లోపలే ఉన్నాడేమో, తప్పేముంది భర్త వేస్తే అని చెబుతూ ఉంటాడు. ఇక మనోహరికి చాలా కోపం వచ్చేస్తూ ఉంటుంది, తలుపులు కొట్టేస్తూ ఉంటుంది. అమర్ అమర్ ఏం చేస్తున్నావు అమర్ అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఇకప్పుడు బాగి ఏమండి ఏం చేయాలండి, మనోహర్ని చూస్తుంటే తలుపు బద్దలు కొట్టుకుని లోపలికి వచ్చేసేలాగా ఉంది, ఇప్పుడు ఏం చేయాలి అని అడుగుతూ ఉంటుంది. నేను చెప్తాను కదా అని చెప్పి బాగి చేతిలో నుంచి టవల్ని తీసుకొని వెళ్తాడు. ఇక స్నానం చేసి వచ్చినట్టుగా అప్పుడే టవల్ చుట్టుకొని మరీ ఇక వచ్చి తలుపు తీస్తాడు. అందరూ అమర్ని చూసి అలా నవ్వుకుంటూ ఉంటారు. ఏంటి అమర్ ఈ అవతారం ఏంటి అని అడుగుతూ ఉంటుంది మనోహరి. అసలు ఏం జరుగుతుంది లోపల అని అడగటంతో మిస్ అమ్మ అప్పుడే లోపల నుంచి బయటకు వస్తుంది. ఏమి మాట్లాడకుండా మౌనంగా అమర్ పక్కనే అలా నుంచొని చూస్తూ ఉంటుంది. ఇక నిర్మల సదాశివం అమర్ బాగిలను చూసి ముచ్చట పడుతూ ఉంటారు. ఏం జరుగుతుంది అమర్, ఇంత కొట్టినా తలుపు తీయవేంటి, ఏం చేస్తున్నావు అని మనోహరి అడుగుతూ ఉంటుంది. ఏముంది, నేను స్నానం చేస్తానికి వెళ్ళాను, మిస్ అమ్మ సాంబ్రాణి వేసుకుంటుంది, ఇందులో ఏముంది అని అడుగుతూ ఉంటాడు. ఇకప్పుడు అంటే ఏం లేదు అని చెప్పడంతో అది కాదు అమర్ అని మను మళ్ళీ ప్రశ్నలు వేయటానికి చూస్తూ ఉంటుంది. ఏది కాదమ్మా, నువ్వొక దానివి, వాళ్ళిద్దరూ భార్యాభర్తలు ఏదైనా చేసుకుంటారు, మధ్యలో నువ్వెందుకు ఓ ప్రశ్నలు వేస్తావు అని సదాశివం కోపడుతూ ఉంటాడు. ఇంకప్పుడు నిర్మల అంటుంది, సరే మనం అసలు అందరం వచ్చి తప్పు చేశాము, వాళ్ళు ఏదో ఒకటి చేసుకుంటారు పదండి అని చెప్పడంతో ఇక మనోహరి అంటుంది, ఏం లేదు పొగలు చూసి భయపడ్డానంతే, ఏమైందా అని చెప్పడంతో ఏం కాదులే అమ్మా, ఎవరి పనులు వాళ్ళు చూసుకోండి అని ఇక అందరూ వెళ్ళిపోతూ ఉంటారు. నిర్మల అయితే మనోహరి చేయి పట్టుకుని మరీ బలవంతంగా అక్కడి నుంచి లాక్కు వెళ్తూ ఉంటుంది. మిస్సమ్మ సిగ్గుపడుతూ ఉంటుంది. ఇక అమర్ కూడా లోపలికి వెళ్ళిపోతాడు. ఇక మిస్సమ్మ మను వైపు చూసి, మను మను అని స్లోగా పిలుస్తూ ఉంటుంది. ఆయనే నాకు సాంబ్రాణి వేశారు అని చెప్పి అలాగా ఆయన నన్ను ప్రేమిస్తున్నారు అని ఇలాగా హార్ట్ షేప్ని చేసి మరీ చేత్తో చూపిస్తూ ఉంటుంది. ఇక మను షాక్ అయిపోతుంది. బాగి సిగ్గుపడుతూ ఇక లోపలికి వెళ్ళి డోర్ వేసేసుకుంటుంది. అక్కడ అమ్ము, ఆనంద్, ఆకాష్, అంజు అందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అమ్ము అయితే సంతోషపడుతూ ఉంటుంది వీళ్ళని చూసి. అసలు ఏం జరిగింది అక్కడ? మనం జరగాలనుకున్నది జరిగిందక్క, మనం ఎప్పుడూ చూడలేనిది ఇప్పుడు చూసాము అని ఆనంద్, ఆకాష్ కూడా చెబుతూ ఉంటారు. వాళ్ళ ముగ్గురు ఇలాగా బాగి అమర్ సంతోషంగా ఉండటం చూసి హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక అంజు కోప్పడుతూ ఉంటుంది. ఏంటి అసలు మీరేం మాట్లాడుకుంటున్నారు అని కోప్పడుతూ ఉంటుంది. ఇందాక నుంచి చూస్తున్నాను, మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఆ మిస్ అమ్మ డాడ్కి అమ్మని దూరం చేయాలని చూస్తుంది అని కోప్పడుతూ ఉంటుంది. ఇక అమ్ము, ఆనంద్, ఆకాష్ చెబుతూ ఉంటారు. అలా ఏం కాదు, అమ్మ స్థానాన్ని తీసుకోవాలని కాదు మిస్ అమ్మ చూసేది. నువ్వు మిస్ అమ్మని ఎప్పటికీ అర్థం చేసుకోలేవు. డాడీ మిస్ అమ్మకి దగ్గర అవుతున్నారు అంటే అమ్మని మర్చిపోయారు అని అర్థం కాదు అని అమ్ము చెబుతూ ఉంటుంది. ఇకప్పుడు నాకేదేమైనా సరే మిస్సమ్మ గురించి మాట్లాడటం అస్సలు ఇష్టం లేదు. మిస్సమ్మ అంటే నాకు ఎప్పటికీ ఇష్టం ఉండదు. అది ఎప్పటికీ నువ్వు గుర్తుపెట్టుకో అమ్ము. మిస్సమ్మ టాపిక్ నా దగ్గర తీసుకురాకు అని కోపంగా వెళ్ళిపోతూ ఉంటుంది. ఏంట్రా ఇది ఇలా మాట్లాడుతుంది అని అమ్ము అడుగుతూ ఉంటుంది. అదే రాను రాను మిస్సమ్మ గురించి అర్థం చేసుకుంటుందిలే అక్క అని ఆనంద్, ఆకాష్ చెబుతూ ఉంటారు. అక్కడ సదాశివం, నిర్మల కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. మనం చూసింది అక్కడ జరిగింది నిజమేనా అని సదాశివం నిర్మల అని అడుగుతూ ఉంటాడు. అవునండి, వాళ్ళిద్దరినీ అలా చూస్తే చాలా సంతోషంగా ఉంది. అమర్ అరు ధ్యాస నుంచి బయటకు వస్తాడని అనుకోలేదు, కానీ ఇప్పుడు వాళ్ళిద్దరినీ అలా చూస్తే సంతోషంగా ఆనందంగా ఉందండి అని చెప్పి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. అక్కడ అరు బయట టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇక గుప్తా అరు టెన్షన్ని చూసి ఏంటి బాలిక ఎందుకు అంత టెన్షన్ పడుతున్నావు అని అడుగుతూ ఉంటాడు. ఎందుకు అలాగా నీలో నువ్వే కుళ్ళుకుంటున్నావు? అంత అసూయ దేనికి? నీవే ఆ బాలికకు నీ పతిదేవునికి ముడి వేశావు. కొద్ది రోజులు మిస్సమ్మ కనిపించకపోతే నీ పతిదేవుణ్ణి మిస్సమ్మని దగ్గర చేశావు. మిస్సమ్మ బాధపడితే నీవు చూడలేవు. వాళ్ళిద్దరినీ అన్ని విధాలుగా ఒకటి చేస్తున్నది నీవే, మళ్ళీ ఎందుకు ఇలాగా అసూయ కలుగుతావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు.
నా భర్త సంతోషంగా ఉండాలి గుప్తా గారు, కానీ ఆ సంతోషానికి కారణం నేను కాదు కదా, అందుకే కొంచెం అసూయగా ఉంది అంతే. ఆయన మిస్సమ్మతో సంతోషంగా ఉండాలి కాదనను అని చెప్పి అట్లా కుళ్ళుకుంటూ ఉంటుంది. ఇకప్పుడు గుప్తా చూసి నవ్వుతూ ఉంటాడు. నీ పతిదేవుని దగ్గరగా ఉన్నది నీ తోడబుట్టినదే కదా అని మాటల మధ్యలో అనేస్తూ ఉంటాడు. ఇక అరు కంగారు పడుతుంది. ఏంటి తోడబుట్టిన చెల్లెలా అని అడగటంతో, అంటే తోడబుట్టిన చెల్లెల్లాంటిదే కదా అని నా ఉద్దేశం అని గుప్తా మాట మార్చేస్తూ ఉంటాడు. ఓ అలాగా అని చెప్పి అయినా సరే అలా టెన్షన్ పడుతూనే ఉంటుంది. ఇక గుప్తా అనుకుంటాడు, ఈ ఆడవాళ్ళ చేష్టలకు అస్సలు అర్థమే కాదు అని చెప్పి నవ్వుకుంటూ ఉంటాడు. అక్కడ మనోహరి చాలా టెన్షన్ పడిపోతూ అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఇదేంటి ఈ మను చాలా టెన్షన్ పడిపోతున్నట్టుగా ఉంది అని చెప్పి కావాలని మను దగ్గరికి వెళ్ళి బాగి అడుగుతూ ఉంటుంది. ఏంటి మను అలాగా టెన్షన్ పడుతున్నావు, అక్కడ పొగలు వస్తుంటే ఇక్కడ మంటలు వస్తున్నాయి ఏంటి అని మను గురించి వెటకారంగా మాట్లాడుతూ ఉంటుంది. ఏయ్ అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. నీవు మూడు ముచ్చట అని నాకు తెలుసు, ఏదో ఒక్కసారి నీకు సాంబ్రాణి వేసేసినంత మాత్రాన అమర్కి నీ పైన ప్రేమ పొంగిపోతున్నట్టు కాదు. నీదంతా మూడు ముచ్చట, ఎన్నో రోజులు నిన్ను ఇంట్లో ఉండనివ్వను, ఖచ్చితంగా బయటికి పంపించేస్తాను త్వరలో అని చెబుతూ ఉంటుంది. బయటికి వెళ్ళేది నువ్వు, ఇక్కడ ఉండాల్సిన దాన్ని నేను, కాస్త మాటలు జాగ్రత్తగా రాని అని చెప్పి మనుకి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. మను కుళ్ళుకుంటం చూసి చాలా సంతోషపడుతూ ఉంటుంది బాగి. ఇక తర్వాత బాగి పని చేసుకుంటూ ఉండగా కరుణ ఫోన్ చేస్తుంది. హలో అని అడుగుతూ ఉండగా హలో అని కరుణ కూడా ఏమీ మాట్లాడకుండా అలా తిక్క తిక్కగా మాట్లాడుతూ ఉంటుంది. నేను ఫోన్ పెట్టేనా అని అడుగుతూ ఉంటుంది బాగి. ఏయ్ పోరి ఆకవి, నీ మొగుడు సాంబ్రాణి ఎట్లా వేసిండు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇకప్పుడు బాగి షాక్ అయిపోతుంది. నీకెలా తెలుసా విషయం అని అడగటంతో ఇకప్పుడు కరుణ చెబుతూ ఉంటుంది. నాకెలా తెలుసా, అసలు వెయ్యమని చెప్పిందే నేను కదా అని జరిగిందంతా కూడా చెప్తూ ఉంటుంది. ఆ మాటలు విని బాగి చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. నువ్వు నా పక్కన ఉండుంటే ఈ పాటికి నేను గట్టిగా హగ్ చేసుకుని ముద్దు పెట్టేసేదాన్ని అని చెప్పి చెప్తూ ఉంటుంది సంతోషంగా బాగి. ఇకప్పుడు కరుణ అంటుంది, వద్దులేవే ఆ ముద్దులన్నీ నీ మొగుడికే ఇవ్వు అని చెబుతూ ఉంటుంది. ఇకప్పుడు సిగ్గుపడుతూ ఉంటుంది. నీ వెలుగుల మొహం నాకు ఇక్కడి వరకు కాంతి వస్తుందే, ఎంత సంతోషపడిపోతున్నావే అని చెప్పి కరుణ అడుగుతూ ఉంటుంది. నువ్వు దేనికే ఇంత సంతోషపడుతున్నావు, నీ మొగుడు నీకు I love you అని చెబితే అసలు నువ్వు తట్టుకోగలవా, పోతావేమో అని చెప్పి నవ్వులాటగా అంటూ ఉంటుంది. ఇకప్పుడు బాగి చెప్తుంది, నిజమేనే, నిజంగానే మా ఆయన నాకు I love you అని చెప్తే నేను ఇక్కడ ఉండను, నిజంగానే పోతాను. నా గుండె అసలు తట్టుకోగలదా ఆ మాటకి? నా మొగుడు పక్కన ఉంటేనే చాలు అని అనుకుంటాను, కానీ అలాంటిది ఆయన మనసులో నేనున్నాను అని తెలిస్తే నిజంగానే గుండె తట్టుకోలేదేమోనే అని చెప్పటంతో ఎమోషనల్ అయిపోయి కన్నీళ్లు పెట్టుకుంటుంది. ఇక అప్పుడు కరుణ అంటుంది, నేను ఊరికనే అన్నానే, నువ్వు ఇంత ఎమోషనల్ అయిపోకు అని ఓదారుస్తూ ఉంటుంది. ఆయన చూస్తేనే కోపగించుకునే నేను ఇప్పుడు ఆయన అసలు ఒక్కరోజు కూడా చూడకుండా ఉండలేనంత ఎప్పుడు ప్రేమించేశానో నాకు కూడా తెలియట్లేదే. ఆయన లేకపోతే అస్సలు బ్రతకలేను అని బాధపడుతూ చెబుతూ ఉంటుంది. ఆయన మీద ఉన్న ప్రేమని చెప్పలేను, కానీ అలా అని నా గుండెల్లో కూడా దాచుకోలేకపోతున్నాను అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. ఇక అప్పుడు కరుణ అంటుంది, ఏ బాగి, ఎందుకే అంత ఎమోషనల్ అయిపోతున్నావు? నీ మొగుడు పక్కనే ఉంటావు నువ్వు ఎప్పుడూ కూడా, మీరిద్దరూ సంతోషంగా ఉంటారు అని చెప్తూ ఉంటుంది. ఇక బాగి, సారీ ఎమోషనల్ అయిపోయాను అలాగా, సరే నాకు పని ఉంది నేను మళ్ళీ చేస్తా అని ఫోన్ పెట్టేస్తుంది. అక్కడ అమ్ముని స్కూల్ ప్రిన్సిపల్ పిలిచి ఎక్స్కర్షన్ ఉంది అందుకనే నిన్ను పిలిచి చెబుదామని పిలిచాను. ఈసారి 6th 8th క్లాసెస్కి మాత్రమే ఎక్స్కర్షన్ లాంటిది, కానీ ఎక్స్కర్షన్ కాదు, అది చదువుతూ ఎక్స్కర్షన్ అంతే. ఇది ఈ విషయం అందరికీ చెప్పు అని అనటంతో, మేడం అదేంటి మేడం అందరికీ తీసుకెళ్ళాలి కదా, ఓన్లీ 2 క్లాసెస్ ఏంటి అని అడుగుతూ ఉంటుంది. అమ్మో అల్లరి చేస్తున్నారు కాబట్టి ఎవరిని తీసుకువెళ్ళట్లేదని చెప్తూ ఉంటుంది ప్రిన్సిపల్. బయట అంజు, ఆనంద్, ఆకాష్ కంగారు పడుతూ ఉంటారు. ఇంతలో రామ్మూర్తి వచ్చి, ఎందుకంత అంజు పాప కంగారు పడుతుంది, పిలిచింది అమ్ముని కదా, ఎందుకు టెన్షన్ అని అడుగుతూ ఉండటంతో ఆనంద్ ఆకాష్ చెప్తారు, అంజు పొద్దున్నుంచి చేసిన మిస్టేక్స్లో దేని గురించి కంప్లైంట్ ఇవ్వడానికి పిలిచిందో అని దీని టెన్షన్ అని చెబుతూ నవ్వుకుంటూ ఉంటారు.